హల్లెలూయా. మరి ఈ సమయంలో నేను అమ్మగారికి సమయాన్ని ఇస్తున్నాను. వారు ఆ, అమ్మగారి జీవితంలో గత సంవత్సరాల్లో దేవుడు చేసిన అద్భుత కార్యాన్ని అమ్మగారు వివరిస్తారు. ఆత్మీయ తల్లి, గట్టిగా చప్పట్లు కొడుతూ, గట్టిగా చప్పట్లు కొట్టాలి. చప్పట్లు కొడుతూ అమ్మగారిని వేదిక మీదకు ఆహ్వానిద్దాం.
హల్లెలూయా, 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 హల్లెలూయా. ఒక పది నిమిషాలే, పదిహేను నిమిషాలు నేను సాక్ష్యం చెప్తాను. మరి నా సాక్ష్యం ద్వారా మీరు కూడా నిజంగా మారాలి. ఎందుకంటే దేవుడు మార్చాడు నన్ను. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. ఎక్కువ టైం తీసుకోను, చాలా టైం అయింది. మరి అలానే మాది విశాఖపట్నం దగ్గర గోపాలపట్నంలో మేము ఉండేవారు. మరి ముప్పై తొమ్మిది సంవత్సరాల క్రితం మరి ఇక్కడ వర్క్స్ కాంట్రాక్ట్లు చేసేవారు మా వారు. మరి అలానే డాక్ యార్డ్లోని, పాలిమర్స్ కంపెనీలోని, స్టీల్ ప్లాంట్లోని ఇలాగ కాంట్రాక్ట్ వర్క్ చేస్తుండేవారు. అయితే అలానే ఇక్కడ కూడా వర్క్స్ వస్తే, ఇల్లు కట్టడానికి వాటికి వర్క్స్ వస్తే ఈ ఊరు వచ్చేసారు. ఈ ఊరు వచ్చేసాక మేము కూడా వచ్చేసాం. అయితే నా మొదటి జీవితం ఏంటంటే పదేళ్ళ నుంచి కూడా పదో సంవత్సరం నాకు నువ్వు పాపివి, నువ్వు పాపివి అని నాకు వినబడేది. వినబడితే నాకు నేను పాపమునే అనేసి వినబడుతుందని నాకు ఇక్కడ గుండెల్లో వినబడుతుందమ్మా అని చెప్పాను. నువ్వు పాపం చేయడం ఏంటి, నీకు పది సంవత్సరాలు కూడా లేవు అనేసి అన్నారు. అన్న తర్వాత అలా అయిపోయింది. ఇంక అక్కడి నుంచి భయంకరంగా నేను పూజలు చేస్తుండేదాన్ని. ఏమని చేస్తుండేదాన్ని అంటే, మనిషి మాట్లాడుతున్నాడు, దేవుడు ఎందుకు మాట్లాడు? ఆ చిన్న వయసులోనే నాకు ఆ ఆలోచన వచ్చింది. అయితే దేవుడు మాట్లాడతాడు, ఏదో ఒక రోజు నన్ను ఫలించి నా పూజలన్నీ ఫలించి నాతో మాట్లాడతారని అనుకొని నేను ఆ విధంగా భయంకరంగా చేయటం మొదలుపెట్టాను. ఆ తర్వాత నాకు మ్యారేజ్ అయింది. నాకు ఐదుగురు బిడ్డలు, ఇద్దరు చనిపోయారు, ముగ్గురు ఉన్నారు.
అలాగనే నేను చేస్తూ ఉన్నాను. తర్వాత నాకు మ్యారేజ్ అయిన తర్వాత నాకు క్యాన్సర్ వచ్చింది. క్యాన్సర్ వచ్చిన తర్వాత డాక్టర్స్ చెప్పారు నువ్వు చనిపోతావని. నువ్వు చనిపోతావని చెప్పిన తర్వాత నేను ఎప్పుడో రోజు చనిపోతాను కదా అని మనసులో అనుకొని ఏడుస్తున్నాను. పిల్లల్ని ఎవరు చూస్తారనేసి ఏడుస్తున్నాను. ఏడ్చినప్పుడు మరి నాకు నేను అంతకుముందు ఏం చేసేదానంటే, ఒక బాబు చిల్లంగా పెట్టారు, ఆ బాబు చనిపోయాడు. ఆ తర్వాత యేసు ప్రభు నమ్ముకున్న వాళ్ళు ఎవరైనా మా ఇంటికి వస్తే నీళ్ళు పోసేసేదాన్ని, bible ని ఇసురు కొట్టాను. ఇలాంటి పాపం చేసిన వారిని ఎవ్వరు కూడా క్షమించరు, కానీ క్షమించే మనస్సు దేవుడిది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. కొంచెమే చెప్తాను, పూర్తిగా నేను చెప్పను. అయ్యేసరికి అలాగైన తర్వాత ఇక్కడ హెర్మోన్ ప్రార్థనా మందిరం అని ఇక్కడ ఒక భక్తసింగ్ గారిది హెర్మోన్ ప్రార్థనా మందిరం ఇక్కడ ఉంది. మేము దిగగా దిగగా ఏం చేసాము, క్రైస్తవులు ఇంటి పక్కనే దిగాం. దిగిన తర్వాత ఆవిడ యేసు ప్రభు వారి గురించి చెప్తే నేను ఆవిడ చాలా మాటలు అన్నాను. మీ దేవుడు మీకే గొప్ప, మా దేవుడు మాకే గొప్ప అని చాలా మాటలు మాట్లాడాను. మాట్లాడితే ఆవిడ ఏమీ అనలేదు, కానీ ఈ పక్కనే church వస్తారా అని అడిగింది. ఇంత దూరం నడలేకపోయేదాన్ని, ఈ చెయ్యి మాత్రం ఇలాగే ఉండేది. నడలేకపోతే వస్తానని చెప్పి వెళ్ళాను. వెళ్ళిన తర్వాత అక్కడ పాస్టర్ గారు చెప్తున్నారు ఏమని, ఈ దేవుడు రోగులకి వైద్యుడు, పాపులకి రక్షకుడు, మాట్లాడే దేవుడు అని చెప్తున్నారు. చెప్పిన తర్వాత ఈ రెండు మాటలు బాగున్నాయి కానీ మాట్లాడే దేవుడు అంటున్నారు, ఇది అబద్ధమే అనుకుంటున్నాను. అన్న తర్వాత నాకు ఒక స్వరం వినపడుతుంది, అమ్మా నువ్వు తాగలేదా, నువ్వు పేకాట్లాడలేదా, సినిమాలు చూడలేదా అని నాకు స్వరం వినపడుతుంది. వినపడిన తర్వాత అవును అవును అంటున్నాను, పాస్టర్ గారు వాళ్ళు మాట్లాడుతున్నారు, ఈయనకేదో పూనకం వచ్చి నా గురించి తెలిసిపోయి ఉంటుంది అలాగ అనుకుంటున్నాను. అందరూ మోకాళ్ళ మీద ఉన్నారు, నేను కూడా మోకాళ్ళ మీద ఉన్నాను. కానీ లేచి చూశాను, చూస్తే అందరూ మోకాళ్ళు వేసుకున్నారు, ఎవరు మాట్లాడుతున్నారు ఇలాగా అని అనుకున్నాను. బయటకు వచ్చేసాం. ఆమె అన్నారు, మరి నేను వెళ్ళిపోతాను అన్నాను. వెళ్ళిపోతానంటే ఎందుకు వెళ్ళిపోతున్నారంటే మాట్లాడే దేవుడు అని అంటున్నారు. చాలా అబద్ధం ఈ మాట, మాట్లాడే దేవుడు అన్న మాట అబద్ధం. నేను ఎన్నోసార్లు ఎన్నో విధాలుగా చేసి చూశాను, కానీ ఈ మాట మాత్రం అబద్ధము అన్నాను. అన్న తర్వాత ఆవిడ అన్నారు, మీ ఇంట్లోకి వెళ్ళిపోయి మీ పాపాలన్నీ కూడా ఒప్పుకోండి, ఏది చేశారో ప్రతిదీ కూడా ఒప్పుకొని విడిచిపెట్టండి. విడిచిపెట్టిన తర్వాత వారం రోజుల్లో ఆయన మాట్లాడతారు, మాట్లాడకపోతే మీరు మానేయండి అన్నది. అంటే వారం రోజుల్లో దేవుడు మాట్లాడతారా అంటే గ్యారంటీగా మాట్లాడతారు. నేను చెప్పినట్లుగా మీరు కన్నీటి ప్రార్థన మీరు చెయ్యాలన్నారు.
నాకు ఈ జబ్బు ఉంది కాబట్టి నేను చనిపోతానన్న భయం ఉంది కాబట్టి నన్ను దేవుడు బాగు చేస్తారని నేను అనుకోలేదు. అయ్యేసరికి నేను అలాగే రాత్రుళ్ళు పగలు రాత్రుళ్ళు పగలు ఐదు రోజులు మధ్యాహ్నం కన్నీరు కార్చి ప్రార్థన చేశాను. ఎప్పుడైతే ప్రార్థన చేశానో పరలోకం తెరవబడ్డం చూశాను. తెరివిన తర్వాత ఆ వెలుగు ఒకటి సుమారు గంటం పావు ఇలా స్పీడ్గా రావడం ఆగిపోవడం, స్పీడ్గా రావడం ఆగిపోవడం. అప్పుడు నేను అక్కడ నిలబడి ఉన్నాను. నిలబడి ఉన్న తర్వాత ఆ వెలుగు నా పొట్ట మీద కొట్టగానే నా జబ్బు పోయింది. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ అరకులోనే నా జబ్బు పోయింది. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అలా ఈ చెయ్యి కూడా ఇలాగ వచ్చేది కాదు, అది కూడా వచ్చేసింది. వచ్చేసిన తర్వాత పైకి కిందకి కూడా తేలిపోయినట్లుగా గెంతుతున్నాను. అంత సంతోషాన్ని దేవుడు నాకు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ విధంగా రక్షణ అనేది నాకు వచ్చింది. అయితే నా జీవితంలో ఎప్పుడైతే రక్షించబడ్డానో చాలా శ్రమలు, దెబ్బలే, రక్తం కారే దెబ్బలు నాకు జీవితంలో. అలాగ భయ బాధపడుతూ మరి మరి దేవుని కార్యాల గురించి నేను రెండు మాటలు చెప్తాను. మా ఇంట్లో పిడుగుపడ్డది సంవత్సరం రెండు సంవత్సరాల క్రితం చూపించారు. చూపించినటువంటి దాన్ని నిజంగానే పిడుగుపడ్డది. పిడుగు పడితే మా ఇంటి చుట్టూ ఉన్న వాళ్ళందరూ కూడా అందరు సామాన్లు పోయాయి. మేము నలుగురం ప్రార్థన చేసుకుంటున్నాం. ఇంత లావుని ఎర్రటి మంటలో. ముందు రోజు ఏంటంటే కత్తితో యేసుప్రభు వారు అక్కడ కొట్టడం చూశాను నేను. కొట్టిన తర్వాత అదే ప్లేస్లో మేము ప్రార్థన చేసుకున్నాం. ఎప్పుడైతే ప్రార్థన చేసుకున్నామో ఆ మంటలు పైకి వచ్చాయి. తర్వాత పొయ్యి మీద కూర వేసి అది వండుతున్నాం. అది ఉడుకుతూనే ఉంది. ఉడుకుతుండేసరికి అందరు కిందకి దిగిపోయాం. మంటలు చూసి కిందకి మేము తొమ్మండుగురు దిగిపోయాం. దిగిపోయిన తర్వాత రోడ్డు మీద నిల్చున్నాం. ఒక యాభై రూపాయలు కూడా తీసుకోలేదు నేను అనుకుంటున్నాను. అనుకొని రోడ్డు రోడ్డు మీదకి వెళ్ళినటువంటి వాళ్ళని, బాబు సిలిండర్ పేలిపోతుంది, పొయ్యి కాలుతుందని అనేసి నేను చెప్పిన ఎవ్వరు వినలేదు. అప్పుడు నా పక్కన ఉన్న వాళ్ళు అన్నారు, ఇప్పుడు దాకా మనం మన మధ్యలో మంటలు వస్తే మనం కాలిపోలేదు, మనమే వెళ్దాం అనేసరికి వెళ్ళేసరికి ఆ సిలిండర్ ఆ కనెక్షన్ తీసేసి ఒక ఆరు అడుగుల దూరంలో పెట్టేస్తుంది. ఎంత గొప్ప కార్యం, దేవునికి మహిమ కలుగునుగాక. ఆ ఆ సమయంలో, భయంకరమైన సమయంలో అంత దూరంలో పొయ్యి కాలుతున్నటువంటి కనెక్షన్ తీసేసి అక్కడ పెట్టేశారు. అది పట్టుకొని వచ్చేసరికి మీటర్లోంచి మంటలు వచ్చేసాయి. దేవునికి మహిమ కలుగునుగాక. ఆ విధంగా నా జీవితంలో దేవుడు చేసిన కార్యం. ఇంకోటి ఏంటంటే, నాకు దేవుని స్వరం వినబడాలనేసి అనుకున్నాను. చాలా శ్రమలు చాలా బంధువుల నుంచి నాకు వచ్చినాయి. ఆ సమయంలో నేను దేవుణ్ణి వదిలేద్దాం అనుకున్న సమయంలో నాకు యేసు ప్రభు వారు ఒక రాత్రి మూడు గంటలకి ఆయన పరలోకం తెరిచి ఆయన దగ్గర నుంచి మెట్లు మా ఇంట్లోకి ఆయన వస్తూ వస్తూ నా కుమార్తె నా కుమార్తె అని పిలిచారు.
పిలిచిన తర్వాత ఆయన చెప్తున్నారన్నమాట, దేవుని వాక్యం కీర్తనల గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదహారు నుంచి పద్దెనిమిది వచనాలు, యెహోవా ప్రత్యక్షమాయను, ఆయన తీర్పు తీర్చబోతున్నాడు అన్న మాట నాకు మాట్లాడిన తర్వాత బాధపరచబడేవారు, బాధ ఎప్పుడు కూడా నశించిపోదని చెప్పి అక్కడ దరిద్రులు మరవబడరని అక్కడ వాక్యం ఉంటుంది. ఆయన మాట్లాడుతుండగానే చూసేసరికి అక్కడ వాక్యం ఉంది. అలాగా దేవుడు నాతో మాట్లాడిన తర్వాత ఆయాసంతో వెళ్ళిపోతున్నారు. ఏంది ఎందుకు అలా వెళ్ళిపోతున్నారు ప్రభు అంటే, రాత్రి నువ్వు నా కొరకు ప్రార్థన చేయను, నేను సువార్త చెప్పను, చర్చికి వెళ్ళను అన్నావు కదా, నాకు అందుకు ఆయాసంగా ఉందన్నారు. ఆ తర్వాత నేను మోకాళ్ళు వేసి కన్నీటితో ప్రార్థన చేసి, చచ్చిపోతే నీ కొరకు చనిపోతాను కానీ నేను మాత్రం మరలా తిరిగి వెళ్ళనని చెప్పి నేను దేవుని దగ్గర నేను మో మోకాళ్ళు వేసి ప్రార్థన చేశాను కన్నీటితో, క్షమించు ప్రభు అని. పద్దెనిమిది సంవత్సరాలు చాలా శ్రమలు పడవలసి వచ్చింది. దేవునికి మహిమ కలుగునుగాక, హల్లెలూయా. ఆ శ్రమలు పడిన తర్వాత దేవుడు పరలోకం తీసుకెళ్ళడం, అనేక సార్లు పరలోకం తీసుకెళ్ళారు. నాకు రొట్టె ద్రాక్షారసం ఇవ్వడం, అనేకమైన ఇబ్బందులు. వంద రూపాయలు ఇచ్చేవారు నెలకి. ఇదే మరి అరకులో వంద రూపాయలు ఇస్తే ఆ యొక్క మామిడి పళ్ళు టైంలో, మరి పనస పళ్ళు టైంలో, ఆ దినాల్లో రోడ్ల మీద ఉండి అంత మంచిగా అవి తీసుకొని తిని మంచినీళ్ళు తాగేదాన్ని. రోజు నేను అన్నం తినేదాన్ని, పిల్లలకే వండి పెట్టేదాన్ని. తర్వాత ఆ వంద రూపాయలు వచ్చిన పూటే నేను తినేదాన్ని. అలాగా సంవత్సరంన్నర కూడా దేవుడు నాకు ఏ అనారోగ్యం రాకుండా చేశాడు. పది రోజులు తింటే పనస్తోన్లు కానీ మామిడికాయలు కానీ తప్పకుండా జబ్బులు వస్తాయి, కడుపు నొప్పి వస్తుంది. నాకేమీ రానివ్వలేదు దేవుడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఇక్కడే సువార్త చేశాను. ఏంటి డుమ్మురు కూడా, తర్వాత శుక్రవారం సంత, లోతేరు, తర్వాత ఇంకా అక్కడ ఇంకా చాలా ఊర్లు ఉన్నాయి. ఆ పక్కన నడిచి, ఆ దినాల్లో బస్సులు లేవు, ఒకే ఒక బస్సు ఉండేది. అది కానీ వెళ్ళిపోతే మరి ఆ బస్సు దొరకదు. అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో ఎండలో కాలు చెప్పులు లేకుండా నేను ఇక్కడ నుంచి సువార్త చేశాను. ఇంకొక మాట చెప్తాను, మాట చెప్పేసి ముగించేస్తాను. ఐదు గంటలకి నేను అటు నుంచి వస్తున్నాను, ఎండపిల్లి వలస నుంచి నేను ఇంటికి వస్తున్నాను. ఇంటికి వస్తప్పుడు ఆ దినాల్లో మరి పులులు, తర్వాత ఎలుగుబంట్లు రోడ్డు మీదకి వచ్చేసాయి. ఐదైతే భయంకరమైన చీకటి. మరి పెద్దోళ్ళు ఎవరైనా నా వయసు వాళ్ళు ఉంటే వాళ్ళకి తెలుస్తుంది. అయ్యేసరికి తప్పకుండా ఎండపిల్లి వలస నుంచి ఇక్కడ అరకు వ్యాలీ రావాలి. రావాలంటే అప్పుడు చెట్టు దగ్గర నిలబడి, నేను ఎలాగా తప్పకుండా చనిపోతాను, దయతో నీ రాజ్యం తీసుకెళ్ళిపో నన్ను, నా బిడ్డలు కూడా నీ రాజ్యంలో ఉంచు ప్రభు అని కన్నీటితో ప్రార్థన చేశాను. అదొక అద్భుతం నేను చెప్తున్నాను. ప్రార్థన చేసేసరికి ఒక మినుగుడు పురుగు నా ముందుకు వచ్చింది. ఆ మినుగుడు పురుగు మీద ఆ దినాల్లో బ్యాటరీ లైట్కి ఇలాగా ఉండేవి. ఆ బ్యాటరీ లైట్ పడుతుంది. చుట్టూ చూశాను, పైకి చూశాను, ఎవ్వరూ లేరు.
ఇది పురుగా వెలుగా, ఇది పురుగా వెలుగా, ఇది పురుగా వెలుగా అని ఎండపిల్లి వలస నుంచి అరకు వ్యాలీ నడిచి వచ్చేసరికి కొంత దూరం మా ఇల్లు ఉందనబోసరికి అక్కడి నుంచి ఆ పురుగు కనబడలేదు. ఎవరి దగ్గర పెట్టారండి? దేవునికి మహిమ కలుగునుగాక. నా సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. చాలా సాక్ష్యం ఉంది, మూడు రోజులు అవుతుంది. ఇప్పుడు మనకు సమయం లేదు కాబట్టి ఈ సాక్ష్యాన్ని ముగిస్తున్నాను. దేవుడు నన్ను రక్షించాడు. అనేక మంది బిడ్డలు లేని వాళ్ళకి మూడు మూడు వందల మంది పిల్లలు పుట్టారు. చనిపోయిన వారు లేచారు, కోమాలోకి వెళ్ళిన వాళ్ళు లేచారు. పుళ్ళు పుళ్ళు పుట్టేసి ఎంతకోటి ఆ పుళ్ళు బా మూడు రోజులు పోతుందంటే మూడో రోజు పోయేది. ఇలా భయంకరమైన రోగాలు, భయంకరమైన దెయ్యాలు పట్టుకున్న వాళ్ళు, చెల్లంగలు, ఈ ఊరు నుంచే చెల్లంగలు పెట్టు పట్టుకున్న వాళ్ళు మా ఇంటికి వస్తారు, ప్రార్థన చేస్తాను, వారి నుంచి దేవుడు వారిని విడిపిస్తాడు. ఇలాగ దేవుడు నన్ను వాడుకుంటున్నాడు. దేవునికి ఎన్నైనా వందనాలు. అయితే మా జీవితంలో ఒక భయంకరమైన సమస్యలు, వీళ్ళ నాన్నగారు ఎప్పుడూ కొట్టడమే, మా చెల్లి కొట్టింది, అన్నదమ్ములు వెలివేశారు, మరి ఇంట్లోంచి వెళ్ళిపోమని చెప్పారు. అలాంటి భయంకరమైన పరిస్థితుల్లో యేసు ప్రభు వారు నన్ను బ్రతికించారు. ఈరోజు నాకు నీకు మూడు అంతస్తుల బిల్డింగ్ ఇస్తానని ఇచ్చారు. తర్వాత మాకు సంఘం ఉంది. తర్వాత పాప నేను ఆ యొక్క సంఘాన్ని నడిపిస్తున్నాం. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. అయితే అప్పటి నుంచి ఇప్పుడు దాకా మాకు శత్రువులు ఎక్కువైపోయారు. శత్రువులు భయంకరంగా ఈ మధ్యలో మరి ఈ వయసులో నాకు అరవై ఎనిమిది సంవత్సరాలు. తర్వాత మా అమ్మాయికి కూడా మరి ఎన్నో అవమానాలు ఆ బిడ్డకి. నాకు మా పాపకి ఇద్దరిమి కూడా హత్య చేశామని కేసు పెట్టారు. దానికి కోర్టులకు తిరుగుతున్నాం. అబద్ధం అబద్ధంగా ఇది చేశారు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే మేము పడుతున్న బాధలు పోలీస్ స్టేషన్కి ఏంటంటే మేము ఎలా ఉన్నామా చూస్తే ఏంటంటే దేవుని కొరకు బ్రతుకుతున్నాం. ఈరోజు నాకు బట్టలు ఇచ్చారంటే, భోజనం చేస్తున్నానంటే దేవుడు నాకు ఇచ్చింది. దేవునికి మహిమ కలుగునుగాక. మా నాన్నగారు కానీ, మా అమ్మగారు కానీ, మా మా అత్తగారు కానీ, లేకపోతే నా బిడ్డలు కానీ, ఏంటంటే నా భర్త కానీ ఇవ్వలేదు. ఆయన చేతిలోంచి నాకు ఇచ్చి నన్ను పోషిస్తున్నాడు ఈరోజు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ కుట్రలు కుయుక్తులు చేసి అబద్ధాలు, మోసాలు, అన్యాయాలు. అయితే దేవుడు సత్యానికి సాక్షిట ఆయన. నాకు ఎప్పుడైనా విజయమే ఇస్తాడు దేవుడు. ఈ పరిస్థితుల్లో మేము ఉన్నాం. దయచేసి మా కొరకు ప్రార్థన చేయండి. నేనేమీ అడగట్లేదు కానీ మీరందరూ కూడా మా కొరకు విడుదల కొరకు ప్రార్థన చేయండి. బలంగా మా ఇద్దరిని వాడుకుంటున్నారు దేవుడు. నా కుమార్తెని నన్ను కూడా వాడుకుంటున్నారు. అయితే ఈ అమ్మాయి నాకు చేస్తుందని ఈ అమ్మాయిని కూడా ఏదో ఒక విధంగా బాధ పెట్టడం, ఇబ్బంది పెట్టడం, తిట్టడం, తను కూడా పోలీస్ స్టేషన్కి తీసుకెళ్ళడం, కోర్టులకు తీసుకెళ్ళడం. ఏంటండి ఇదేమన్నా ఇంత భయంకరంగా హింసిస్తున్నారు నన్ను. ఏంటండి కా అయితే ఈ అన్ని భయంకరమైన పరిస్థితుల్లో దేవుడు నాకు తోడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఈ మాటలు నేను చెప్పకపోదును, కానీ నేను ఎందుకు చెప్తున్నానంటే మీరు ప్రార్థన చేస్తారని ఈ మాటలు చెప్తున్నాను. దేవుడి మాటల్ని దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. మా కొరకు ప్రార్థన చేయండి దయచేసి. ఎంతమంది ప్రార్థన చేస్తారు? దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. హల్లెలూయా. దేవుడి మాటలు దీవించునుగాక. ఆమేన్.
గట్టిగా చప్పట్లు కొడుతూ ప్రభు యొక్క నామాన్ని మహింపరుద్దాం.
ఆశల్లో నిరాశల్లో ఊహల్లో నా మూసల్లో చిగురించిని నా జీవితం యేసయ్యకే నేనంకితం. చిగురించిని నా జీవితం యేసయ్యకే నేనంకితం. ఆశల్లో నిరాశల్లో ఊహల్లో నా మూసల్లో చిగురించిని నా జీవితం యేసయ్యకే నేనంకితం. చిగురించిని నా జీవితం యేసయ్యకే నేనంకితం.